హలో, నేను csrao. ఆంధ్రప్రదేశ్లో liquorscam ఇప్పుడు ఢిల్లీకి చేరింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగనంతగా ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కుంభకోణం జరిగింది అనేది ఇప్పుడు దేశం మొత్తం కూడా వినిపిస్తుంది. ఎందుకంటే నేషనల్ మీడియాలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి liquorscam గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు, చర్చలు కూడా పెడుతూ ఉన్నారు. దానికి కారణం లేకపోలేదు. మిథున్ రెడ్డి గారు ఎంపీ, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. peddireddy ramachandra reddy గారు మాజీ మంత్రి, ఆయన కుమారుడు. ఈయన ముందస్తు బెయిల్ కోసం వెళ్ళారు హైకోర్టుకి. హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం వెళ్ళి బోల్తా పడ్డారు. హైకోర్టు బెయిల్ ముందస్తుగా ఇవ్వమని చెప్పి తేల్చి చెప్పేసింది. అసలు కేసే ఫైల్ చేయలేదు ఇంతవరకు. లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేస్తారు అనేటువంటి ఒక అనుమానంతో, అపోహతోటి మిథున్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేశారు ముందస్తు బెయిల్ కోసం. దాంతో ఊహాజనితమైనటువంటి అంశానికి బెయిల్ ఎలా ఇస్తాం అనేటువంటి ఉద్దేశంతో నిరాకరించింది హైకోర్టు. అందుకే జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన liquorscam గురించి చర్చకొచ్చింది. మామూలుగా అయితే రాదు, ఎందుకంటే గత కొంతకాలంగా కూడా ఆంధ్రప్రదేశ్లో liquorscam జరిగింది, కుంభకోణం జరిగింది, కొన్ని వేల కోట్ల రూపాయలు అక్రమాలకు పాల్పడ్డారు, ఇవన్నీ వస్తున్నాయి. కానీ నేషనల్ మీడియాలో పెద్ద ఎత్తున ఎప్పుడు చర్చ జరగల. ఎప్పుడైతే ఎంపీ మిథున్ రెడ్డి గారు, పైగా ఆయన లోక్సభలో స్పీకర్గా, డిప్యూటీ ప్యానల్ స్పీకర్గా కూడా ఉన్నారు అప్పట్లో. సో కాబట్టి ఇది చర్చ నేషనల్ స్థాయికి వెళ్ళిపోయింది. అంటే మిథున్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారిని జాతీయ స్థాయిలో లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది అనేటువంటి పరిస్థితికి తీసుకెళ్లారు. అందుకే హైరానా ఎప్పుడైనా సరే తప్పు చేసినటువంటి వాళ్ళు హైరానా పడుతూ ఉంటారు. ఆ హైరానాలో ఒక తప్పు కాస్త ఇంకో తప్పుగా వెళ్ళిపోతుంది. సరే, ఇప్పుడు వాళ్ళు తప్పు చేశారా ఒప్పు చేశారా అనేది కోర్టులు నిర్ణయిస్తాయి. కాకపోతే ఆయన ముందస్తు బెయిల్కి అప్లై చేసుకోవడంతో ఇది నేషనల్ న్యూస్ అయిపోయింది. వాస్తవంగా 25వ తారీఖున సిఐడి ఎదుట హాజరు కాబోతున్నారు విజయసాయి రెడ్డి గారు. ఆల్రెడీ గత వారం హాజరయ్యారు. హాజరయ్యి ఒక లీక్ ఇచ్చారు. ఆయన లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి మూల విరాట్ ఎవరు, ఎవరు సూత్రధారి, కర్త కర్మ క్రియ అనే దానికి పీలర్స్ ఇచ్చేశారు విజయసాయి రెడ్డి గారు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఏడంచెల విధానంలో 7 అంచెల్లో పెద్ద ఎత్తున కరప్షన్ జరిగింది, దానికి సూత్రధారి కసిరెడ్డి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఎవరు అని అంటే లిక్కర్ వ్యాపారం చేయడంలో నిష్ణాతుడు, వివిధ దేశాల్లో లిక్కర్ వ్యాపారాలు ఎలా జరుగుతున్నాయి అనే దాని మీద అధ్యయనం చేసినటువంటి వ్యక్తి అతను. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు గెలవగానే 2019లో అతన్ని తీసుకొచ్చుకున్నారు, అతనికి అప్పచెప్పారు ఈ బాధ్యతలన్నీ అనేటువంటిది విజయసాయిరెడ్డి గారు ఎప్పుడైతే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారి పేరు తీసుకొచ్చారో ఆ రోజు నుంచి అతని కోసం అసలు ఎవరు ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ఇతను ఏం చేస్తాడు, ఇతని నేపథ్యం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇతనికి ఉన్న లింక్ ఏంటి, ఇతన్ని విశ్వాసపాత్రంగా తీసుకొని మొత్తం liquorscam అతను ఎందుకు అప్పచెప్పారు అనేటువంటి చర్చ గూగుల్లో రీసెర్చ్ జరుగుతుంది. మీరు చూస్తే కనుక గూగుల్ని కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎవరు అనే దాని మీద ఎక్కువ సెర్చ్ జరుగుతూ ఉంటుంది. సెర్చ్ జరిగినట్టు మనకు గూగులే చెప్తూ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే కర్త కర్మ క్రియగా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ కుంభకోణంలో ఉన్నారనేది సాయిరెడ్డి గారు ఇచ్చినటువంటి లీక్. అవసరమైనప్పుడు పూర్తి వివరాలు చెప్తానని చెప్పి చెప్పారు ఆయన. అందుకే బహుశా సిఐడి మరోసారి ఆయన్ని విచారణకు పిలుస్తోంది. ఆయన విచారణకు పిలిచిందేమో 2 వారం క్రితం కాకినాడ సెజ్, కాకినాడకు సంబంధించినటువంటి సీపోర్ట్ విషయంలో కర్ణాటక వెంకటేశ్వరరావు గారి దగ్గర బలవంతంగా ఏ విధంగా కాకినాడ సీపోర్టుకు సంబంధించినటువంటి షేర్లు రాయించుకున్నారు అనే దాని మీద, దాంట్లో విజయసాయిరెడ్డి గారు A2గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి దాంతో ప్రమేయం లేదని చెప్పి క్లీన్ చిట్ ఇస్తూనే liquorscam లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నారని చెప్పి చెప్తూ ఉన్నాడు ఆయన. మరి ఆయన ఎందుకు లీక్ ఇచ్చారు ఆ లీకు? పైగా రాబోయేటువంటి రోజుల్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు నేను ఇస్తానని చెప్పి కూడా చెప్పారు. 25వ తారీఖున సిఐడి ఎదుట విజయసాయిరెడ్డి గారు అటెండ్ కాబోతున్నారు. ఆ విచారణ సందర్భంగా లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు బయటకు రావడానికి అవకాశం ఉంది. సిఐడి అధికారులు విచారించేటువంటి సందర్భంగా బహుశా liquorscam కూడా వచ్చే అవకాశం ఉంది. బేసికల్గా సిఐడి ఎదుట ఆయన కాకినాడ సెజ్, కాకినాడకు సంబంధించిన సీపోర్టు దాంట్లోనే అటెండ్ అవుతున్నారు. At the same time liquor స్కామ్తో కూడా ఉంది, దానికి సంబంధించిన వివరాలు కూడా అడిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆయనే దానికి సంబంధించినటువంటి వివరాలు బయట పెడతానని అన్నారు కాబట్టి సుమోటోగా తీసుకొని సిఐడి వాళ్ళు దాన్ని విచారించేటువంటి ఛాన్సెస్ కూడా లేకపోలేదు. అందుకే 25వ తారీఖు లోపల బెయిల్ తీసుకొచ్చుకోవడానికి మిథున్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు. బట్ హైకోర్టులో బూమరాంగ్ అయింది. హైకోర్టు నో అని చెప్పింది. దాంతో మిథున్ రెడ్డి గారు కొంత డోలాయమానంలో పడ్డారు. అసలు liquorscam ఎలా జరిగింది ఆంధ్రప్రదేశ్లో అని అంటే 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు మద్య నిషేధాన్ని అనౌన్స్ చేశారు.
మద్య నిషేధం చేస్తాను తనకి అధికారం ఇస్తే అని చెప్పి చెప్పారు. మహిళలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేశారు, ఆయన సీఎం అయ్యారు. సీఎం అయిన తర్వాత వెంటనే ఆయన ప్రభుత్వం తరఫు నుంచి మద్యాన్ని అమ్మడం ప్రారంభించారు. ఎలా ప్రారంభించడం? ఆయన మొత్తం బ్రాండ్స్ అన్నింటినీ బ్యాన్ చేశారు. ఏది బ్రాండెడ్ కంపెనీలు ఏదైతే ఉన్నాయో ఆ కంపెనీలకు సంబంధించిన లిక్కర్ అన్నింటినీ కూడా అన్ని రకాల లిక్కర్స్ని బ్యాన్ చేసేసారు. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి డిస్టిలరీస్ అన్నింటినీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఆ డిస్టిలరీస్ని కసిరెడ్డికి అప్పచెప్పారు. ఈ కసిరెడ్డి ఆ డిస్టిలరీల నుంచి కొత్త కొత్త బ్రాండ్స్ తయారు చేయటం మొదలుపెట్టారు ఆయన ఆధ్వర్యంలో. వాటిని గోడౌన్స్కి తరలించడం, గోడౌన్స్ నుంచి షాపులకు తరలించడం, అక్కడ రీటైల్గా అమ్మేయటం, ఇదంతా కూడా ప్రభుత్వమే చేసినటువంటి పని. ప్రభుత్వమే కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రైవేట్ సైన్యంతో చేయించినటువంటి పని అనేది ఈ liquorscam గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. మరి ఆ రోజున నోట్ల రద్దు జరిగింది. ఆన్లైన్ పేమెంటు చాలా కష్టంగా ఉన్నటువంటి రోజుల్లో ఆన్లైన్ పేమెంటు నిరాకరిస్తూ అప్పటికే ఆన్లైన్ పేమెంట్ని ప్రోత్సహిస్తూ వస్తున్నారు భారత ప్రభుత్వం. ఎందుకంటే నోట్ల రద్దు జరిగిపోయింది, సో కాబట్టి లిక్విడ్ అమౌంట్ తక్కువగా ఉంది కాబట్టి ఆన్లైన్ పేమెంటు చేయండి అని చెప్పి ప్రోత్సహిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ప్రకటనలు కూడా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం మీకు లిక్కర్ కావాలంటే ఖచ్చితంగా కరెన్సీ ఇవ్వాల్సిందే అని చెప్పి బోర్డులు పెట్టారు. దాంతో మద్యం ప్రియులు విధులైనటువంటి పరిస్థితుల్లో కరెన్సీని తీసుకెళ్ళి కొనుగోలు చేయటం మొదలుపెట్టారు. మరి ఆ కరెన్సీ అంతా ఎటుపోయింది? ఫిజికల్గా ఉన్నటువంటి కరెన్సీ అంతా ఎటుపోయింది అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇప్పుడు కంటైనర్లు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి క్యాంపస్కు అర్ధరాత్రి వేళ లారీలు వస్తాయని చెప్పి పేపర్లోనే వచ్చినటువంటి న్యూస్. ఎగ్జిట్ నుంచే లోపలికి వెళ్తుంది, మళ్ళీ అదే ఎగ్జిట్ నుంచి బయటకు వస్తుంది ఆ లారీ అని చెప్పి న్యూస్ వచ్చింది. మరి ఆ డబ్బంతా ఎటుపోయింది? అది అకౌంట్ అయిందా కాలేదా? ఒకటి. అసలు డిస్టిలరీలో ఎంత తయారు చేశారు, గోడౌన్స్కి ఎంత పంపించారు, గోడౌన్స్ నుంచి షాపులకి ఎంత పంపించారు, వీటి రేట్ ఎంత, ఎవరు ఫిక్స్ చేశారు, ఇవన్నీ రికార్డ్స్ బయటికి తీస్తే మొత్తం కొన్ని వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి శ్వేతపత్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి దాంట్లో విచారణ వేగవంతం అయితే ఖచ్చితంగా శిక్ష పడేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఉద్దేశంతో కసిరెడ్డి, అలాగే కసిరెడ్డి తోటి ఉన్నటువంటి మిథున్ రెడ్డి పరోక్షంగా ముందస్తు బెయిల్ కోసం ట్రై చేస్తున్నారు. వాసుదేవ్ రెడ్డి వీళ్ళందరూ ముందస్తు బెయిల్ నో అంది హైకోర్టు. మరి 25వ తారీఖున సాయిరెడ్డి గారు చెప్పేదాన్ని బట్టి మిథున్ రెడ్డి గారి యొక్క భవిష్యత్తు ఏంటి లిక్కర్ స్కామ్లో అనేది తేలబోతుంది. మరి ఏమ అయ్యే అవకాశం ఉందనేది మీరు ఎక్స్పెక్ట్ చేసి ట్రోల్ చేయొచ్చు. Thank you.